వార్తాంశం చూసుకుంటే బడ్జెట్లో ప్రత్యేకంగా రాష్ట్రం పేరు చెప్పక్కర్లేదు, ప్రతిసారి ఏం వచ్చింది ఆ పేరు చెప్పారా అని అంటున్నారు. కేంద్రం ఇచ్చే చేయూతను అందుకుంటే దేశంలో నెంబర్ వన్ స్టేట్గా చేసుకోవచ్చు. లిక్కర్ స్కామ్ దేశ చరిత్రలో అతి దారుణమైన కుంభకోణం. కమ్యూనిజం అయిపోయింది, ఇప్పుడంతా టూరిజం మాత్రమే, CM Chandrababu. మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడే అనుకున్నాం కదండి, అంటే రైల్వే బడ్జెట్ గురించి మాట్లాడుకున్నప్పుడు బడ్జెట్లో రాష్ట్రానికి అరకొర నిధులు వచ్చినప్పటికీ ఎన్డీఏలో andhra pradesh భాగస్వామి కాబట్టి ఆ వచ్చిన అరకొర నిధుల మీద ఏమీ చెప్పలేక లోపల అంతర్మదనం పడుతూ కూడా దాన్ని కవర్ చేస్తూ పర్వాలేదు బాగానే ఇచ్చారు అని చెప్పేసి సీఎం గారు అయితే కనుక దాన్నే హైలైట్ చేసుకున్నారు అని చెప్పేసి, సో అదే న్యూస్ ఇక్కడ ప్రత్యక్షమైంది ఇప్పుడు మనకి చూసుకుంటే. అంటే బడ్జెట్లో రాష్ట్రం పేరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అంటున్నారు. మరి రాష్ట్రం పేరు చెప్పకపోతే ఆ రాష్ట్రానికి ఎన్నో కోట్ల నిధులు వచ్చాయి, లేదా ఏ పరిశ్రమలకి చేయూతనిస్తున్నారు, లేదంటే ఏదైనా పరిశ్రమల్ని కానీ లేదా ఏదైనా బోర్డుని కానీ ఏర్పాటు చేస్తున్నారని ఎలా తెలుస్తుంది? రాష్ట్రం పేరు చెప్తేనే కదా తెలిసేది. అంటే సీఎం గారికి ఆ మాత్రం తెలియదా? ఇలా కూడా ఉంటుందా రాష్ట్రం పేరు చెప్పకపోయినా కూడా సో రాష్ట్రానికి నిధులు వస్తాయి అని? చాలా గమ్మత్తుగా ఉంది కదా ఇది. ప్రతిసారి ఏం వచ్చింది పేరు చెప్పారా అని అంటున్నారు. కేంద్రం ఇచ్చే చేయూతను అందుకుంటే దేశంలో నెంబర్ వన్ స్టేట్గా చేసుకోవచ్చంట. సరే, కేంద్రం చేయూత అందిస్తుంది, బడ్జెట్ వేరు, కేంద్రం చేయూత అందించడం వేరు. బడ్జెట్లో ఇచ్చే నిధులు, ఆర్థిక సాయం, అలాగే పరిశ్రమలకు పరిశ్రమలకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఇచ్చే ప్రాధాన్యత వేరు. మామూలుగా ఆ రాష్ట్రం ఏ రాష్ట్రాలు అయితే వెనుకబడి ఉన్నాయో వారికి ఇచ్చే చేయూత వేరు. ఈ రెండింటికి మీరు కంపేర్ చేయకూడదు సీఎం గారు. ఎందుకంటే బడ్జెట్ నిధులు బడ్జెట్టే, మామూలుగా సాయం అందించడం సాయం అందించడమే. ఈ రెండింటిని కలిపి మీరు ఎందుకు చూస్తున్నారు? అంటే మీరు ఇంకా ఖండించాల్సింది పోయి కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు కలిసి ఉన్నారు, అలాగే ఎన్డీఏలో భాగస్వామి andhra pradesh టీడీపీ ఎంపీలు ఉన్నారు. మీరు ఇంకా గట్టిగా అడగాల్సింది పోయి పేరు ప్రస్తావిస్తేనే బడ్జెట్ వచ్చినట్లా, రాష్ట్రం పేరు చెప్తేనే బడ్జెట్ వచ్చినట్లా అన్నట్టు మాట్లాడుతున్నారు. సో బడ్జెట్లో ఇవ్వకపోయినా కూడా దేశం అంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న చేయూతను అందుకుంటే కనుక ముందుకెళ్తాము అని అంటున్నారు. ఇది మీకైనా అర్థం అవుతుందా ఏం మాట్లాడుతున్నారు? ఒకసారి అంటే ప్రశాంత అంటే కొంచెం ఫ్రస్ట్రేషన్లో కాకుండా, లేకపోతే మీడియా వాళ్ళు అడుగుతున్నారో లేక విపక్షాలు అడుగుతున్నాయో ప్రతిపక్షాలు అడుగుతున్నాయో అనేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఏదో ఒకటి మాట్లాడేయకండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి చిన్న మాట కూడా రాష్ట్ర ప్రజలందరికీ చేరుతుంది. రాష్ట్ర ప్రజలందరి మీద కూడా మీరు మాట్లాడే మాటల మీద దృష్టి పెడతారు. వాళ్ళందరూ కూడా మీరు ఏం మాట్లాడుతున్నారో అన్నది గమనిస్తారు. సో కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఇలాంటి విషయాలు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు andhra pradesh ఆర్థిక సహాయం ఎంతైనా అవసరం. మీరు కూడా ఇదే కదా చెప్పింది పదహారవ ఆర్థిక సంఘంకి, అంటే ఆర్థిక విధ్వంసంగా మారిన రాష్ట్రానికి ఆర్థిక సహాయం చాలా అవసరం అని చెప్పేసి మీరు ఆ చైర్మన్ అయితే కోరారు కదా, పదహారవ ఆర్థిక వేతన సంఘం చైర్మన్ అయితే కోరారు కదా. మరి అలాంటప్పుడు ఇలా ఎలా మాట్లాడతారు? ఒకసారి మీరే పునః సమీక్షించుకొని మీ మాటల్ని, సో నేను మాట్లాడింది కరెక్టా కాదా అని చెప్పేసి ఒకసారి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే కనుక ప్రజలు ఇంకొకలాగా తీసు ఇంకొకలాగా అంటే వేరేలాగా కూడా కాదు, సో ఏంటి అంటే మతి ఉండి మాట్లాడుతున్నారా లేకపోతే ఏమైంది chandrababu నాయుడుకి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ప్రజలు మీ మీద నమ్మకం కోల్పోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో ఇది నేనంటున్న మాట కాదండి, ప్రజలు అంటున్న మాట. మీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటారు కదా ఫీల్డ్లో, ఒకసారి వాళ్ళతో గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. నిన్న మీరు మాట్లాడిన మాటల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేసి మీకే తెలిసిపోతుంది.